ఎట్టకేలకు సంజన ఓటు అప్పీల్కి సిద్ధమైంది. కానీ సుమన్కి సారీ చెప్పి క్లారిటీ ఇచ్చిన భరణి, కరెక్ట్గా నిర్ణయం తీసుకున్న తనూజ. తనూజ గురించి మనకు పాజిటివ్గా చెప్పాలంటుంది. హాయ్ హలో నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే ఎట్టకేలకు సంజన ఓటు అప్పీల్కి సిద్ధమైందండి. యాక్చువల్గా ఏంటంటే నిన్న రెండు టాస్కులు పెట్టడం జరిగింది మాట. అయితే నిన్న చూపించలేదు, ఈ రోజు మనం చూస్తున్నాము. ఒకటి జోకర్ టాస్క్, ఒకటి బాల్ ఇలాగని మనకు ప్రోమోలో చూపించారు. జోకర్కి వెళ్ళి బాల్స్ పడాలి. ఆ దీంట్లో వచ్చేసి తనూజ, ఇమాన్యులు, సంజన మరి వీళ్ళ ఆట జరిగింది. సుమన్ గారు ఇందులో ఇమాన్యుల్ మీద గెలిచేసింది సంజన. సంజన టాప్ వన్ లో ఉంది, టాప్ టూ లో ఇమాన్యుల్ ఉన్నారు. ఆ తర్వాత వచ్చేసి స్పెల్లింగ్ అని ఒకటి వచ్చింది. అంటే ఓట్ అప్పీల్ అని చెప్పేసి మనం రాయాలన్నమాట. అంటే రోల్ తిప్పుతూ రాయాల్సి, అదొక గేము, నెక్స్ట్ గేము. అది ఇంకా మన ప్రోమోలో ఇంకా రాలేదు. అందులో కూడాను చాలా జాగ్రత్తగా చేస్తే తనూజ మీద గెలిచింది సంజన. అంటే ఇక్కడ ఇమాన్యుల్ మీద గెలిచింది మొదటి ఆటలో సంజన, ఇక్కడ తనూజ మీద గెలిచింది రెండో ఆటలో సంజన. అంటే రెండు ఆటల్లో గెలిచింది. ఈ రోజు మన సంజనాది రెండు ఆటల విజృంభణ చూస్తున్నమాట. సంజనాకి ఛాన్స్ వస్తే అట్ట ఉంటుంది మరి. సో ఆ రెండు ఆటలు గెలుచుకొని మొత్తానికి ఏంటంటే టాప్ వన్ లోకి వెళ్ళి మొత్తానికి ఓటు అప్పీల్కి వెళ్ళారు మన సంజన అండ్ తనూజ. సో మొత్తానికి సంజన ఓటు అప్పీల్ వరకు వెళ్ళింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత పోటీ పక్కన తనూజ ఉంది. ఏం చేద్దాం, తనూజకి ఒక బ్యాచ్ ఒకటి ఉంది కదా సిద్ధమయ్యి, ఏంటో మరి అర్థం కావట్లేదు. ఇక్కడ మనం ఒక వీట్ సరే మొత్తానికి ఏంటంటే అక్కడ తనూజకి ఓటు వచ్చింది. తనూజకి ఓటు వచ్చి సంజనకి అది ఆడియన్స్ నుండి ఓటింగ్ రాకపోవడం వల్ల సంజన వెనక్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మళ్ళీ ఓటు అప్పీలు మన తనూజ చేసుకుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఒక చిన్న విషయం, మనం ఇక్కడ సంజన రియల్ గేమ్ అంటే కరెక్ట్ గేమ్ ప్లేయరా, తనూజ గేమ్ ప్లేయరా అని చెప్పేసి మనం ఒక మన ఒక వీడియో చేసాము. అదేవిధంగా మనం షార్ట్ కూడా చేసాం. కింద చూడండి కామెంట్స్ ఎన్ని వస్తున్నాయంటే Sanjana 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 real game changer, Sanjana good player, Sanjana good player, Sanjana good player అని ఎన్ని కామెంట్స్ వచ్చి ఒకసారి చూడండి మన షార్ట్స్లోని. అదేవిధంగా ఇన్స్టాలో చూడండి మొత్తం. అంటే ఇప్పుడు మళ్ళీ ఫారం వర్క్ బ్యాచ్ ఒకటి ఉంటుంది, ఒకే పేరు, అమ్మా నాన్న పెట్టిన పేర్లు అక్కడ ఉండవు, ఏదో పేర్లు రాసుకుని కింద పలా మాత్రం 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 అని పెట్టేస్తుంటారు. అది కాదు, పేర్లతో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పేరు లేకుండా పెట్టుకుంటే అంటే ఫారం బోక్ అని ఎందుకంటే వాళ్ళు ఉపయోగించే భాషా పదజాలం కన్నా చాలా బాగుంది నేను ఉపయోగించేది. అట్లా ఉంటాయి. నాదే కాదు, ఇతర రివ్యూవర్ల దగ్గర కూడా నేను చూస్తుంటాను కామెంట్స్, ఇదే పేర్లు అక్కడ కనిపిస్తుంటాయి, అదే పేర్లు. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఆ పేర్లన్నీ మ్యాచ్ చేసి ఒక్కసారి విడుదల చేద్దామా ఈ ఫారం బేల్ బ్యాచ్ అని చెప్పేసి అనిపిస్తుంటుంది ఒక్కోసారి నాకు. కాబట్టి ఏంటంటే అది పక్కన పెట్టండి. ఇప్పుడు అంత సంజన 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 అని చెప్పేసి మొత్తం వచ్చింది మనం చేస్తే. అదేవిధంగా ఇంకొక వీడియో కూడా చేసాం, తనూజ సంజనలో ఎవరు ఆట బాగా ఆడుతున్నారు ఏంటి అని చెప్తే సంజన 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 బయట అలాగే వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే లోపలికి వెళ్ళిన వాళ్ళ దగ్గరకు కానీ అంటే సెలెక్టివ్గా పంపిస్తున్నారా లేక మరి వెళ్తున్నప్పుడు కొంతమంది కూడా ఊహాగా అంటే మనకు వచ్చిన మ్యాటర్ ఏంటంటే కొంచెం తనుజ గురించి చెప్ప, కొంచెం లోపలికి తనుజ గురించి చెప్తే మీరు కెమెరాలో పడతారు అనే విషయం కూడా కనిపిస్తుంది, వినిపిస్తుంది మనకి. ఎందుకంటే లోపలికి వెళ్ళి కూర్చొని తనుజ అని చెప్తే నువ్వు కెమెరాలో పడతావు, సో ఇంకెవరి గురించి చెప్పినా అంతగా పడవు, పడతావు ఒకటో రెండో పడతాయి, కానీ తనుజ మాత్రం ఎవ్రీడే పడుతుంది అనే సెన్స్లో చెప్తున్నారు అనేది కూడా ఎందుకంటే ఇక్కడ రుజువు సాక్ష్యాలు లేవు కాబట్టి అవి లేదు, నేను చెప్పింది అబద్ధం తూచు. అయితే ఇక మొత్తానికి ఏంటంటే సంజన అని ఆమె నిజంగా చూడండి రెండు ఆటలు గెలిచిందండి. ఆమెకు ప్రతిసారి పక్కన తోస్తున్నారు, రెండు ఆటలు గెలిచింది, గెలిచి ఓటు అప్పీల్ వరకు వచ్చింది, కష్టపడింది, నాలుగు ఉంది. సరే అక్కడ మొత్తానికి ఏదైనా ఓటు అప్పీల్ వరకు వచ్చింది. బయట ఆడియన్స్ ఓటు వేస్తారు నిజమే, కానీ ఆడియన్స్ ఓట్లకు ఒక్కోసారి విలువ కూడా ఉండదని అంటున్నారు, కానీ అది కాదు, ఉంటుంది. ఇక మొత్తానికి ఏంటంటే నిన్నైతే మాట మీద కరెక్ట్గా స్టాండ్ తీసుకుని సరైన నిర్ణయం తీసుకుందండి తనుజ. ఏంటంటే అక్కడ ఇద్దరికి ఎలిమినేట్ చేయాలి, ఆట నెక్స్ట్ ఆట నుండి ఇద్దరిని తప్పించాలి అని bigg boss చెప్పారు. ఏ ఇద్దరిని తప్పించాలి అనే కోణంలో అంతా మల్లగొల్లాలయ్యి మేము బాగా ఆడాం కదా, మేము ముందుండాలి కదా అని యమాన్యులు, డెమాను వీళ్ళందరూ సకల ప్రయత్నాలు చేశారు. తనుజ తీసుకున్న నిర్ణయం అంటే భరణి, సంజన, సుమన్ కూర్చున్నారు, వాళ్ళ నిర్ణయం తీసుకోవచ్చు. కానీ ఇక్కడ తనూజ తీసుకున్న నిర్ణయమే అటు ఆ బ్యాచ్ విన్ అవుద్దా ఇటు ఈ బ్యాచ్ విన్ అవుద్దా అనే దానికి మధ్యలో వారధిగా నిల్చుంది. సో అలాంటప్పుడు తనూజ మీద విడిచిపెట్టారు, ఏం చేద్దాం తనూజ అని. తనూజ నాకు నా నలుగురు బ్యాచ్ కావాలను అటు వెళ్ళిపోయింటే వీళ్ళు ముగ్గురులో ఇద్దరు అవుట్. కానీ తనూజ ఆలోచించి ఒకటే చెప్పింది, టాప్ టూలో ఎవరున్నారో వాళ్ళనే తీస్తాను అని చెప్పింది. టాప్ టూలో ఉన్న వాళ్ళని తీస్తానంటే ఏమైందంటే నాకు పోటీగా ఎవరున్నారో వాళ్ళని తీస్తాను, కింద వాళ్ళు ఇక వచ్చేసి డెమాన్ వచ్చేసి కింద వాళ్ళకి ఒకరికి పై వాళ్ళకి ఒకరికి తీయని, ఇంకోళ్ళు వచ్చేసి టాప్ వాళ్ళకి తీయకు కింద వాళ్ళకి ఇద్దరికి తీయని రకరకాలు చెప్పారు. కానీ తనూజ మాత్రం తీసుకున్న నిర్ణయం ఏంటంటే ప్రతిసారి ఒకలే ఎలిమినేట్ అయిపోలా, ప్రతిసారి ఒకరి మీద పడడం కరెక్ట్ కాదు, అంటే సంజన మీద పడడం కరెక్ట్ కాదు, సుమన్ మీద పడడం కరెక్ట్ కాదు, భరణి గారి మీద పడడం కరెక్ట్ కాదు అని ఎక్కువగా సంజన మీద పడుతున్నారు అందరూ. ఇవేమి కరెక్ట్ కాదు, ఈసారి ఇంకొకరికి తీద్దాం అని చెప్పేసి తను తీసుకున్న నిర్ణయంతో ఏమైంది తెలుసండి, ఆటోమేటిక్ గా కళ్యాణ్ కూడా తప్పని పరిస్థితుల్లో ఎమాన్యుల్ డెమాన్ కి తీయడానికి ఓటేసాడు. మొత్తానికి ఏంటంటే ఓట్లన్నీ ఎక్కువ ఎమాన్యుల్ కి డెమాన్ పడింది కాబట్టి వాళ్ళిద్దరు ఆట నుండి తప్పించుకున్నారు, మిగతా వాళ్ళు ఆట ఆడారు, మార్కులు పెంచుకున్నారు. భరణి గారు టాప్ వన్ లో నిలిచారు, తనుజ టాప్ టూ లో నిలిచింది. మొత్తానికి ఏంటంటే సరైన నిర్ణయం తీసుకుందని అందరూ అంటున్నారు తనుజ మీద. హ్యాట్స్ ఆఫ్ తనుజ, నేను మంచి నిర్ణయం తీసుకున్నాం. నిజానికి ఇంకో విషయం ఏంటంటే తనుజ గురించి మనం చెప్తుంటాం, తనుజ గురించి మనకు పాజిటివ్ గా చెప్పాలంటుంది. ఒకసారి ఆమె నెగిటివ్ చేసినప్పుడు ఆమె తప్పు చేసిందని చెప్తాం, ఏడుస్తున్నప్పుడు ఏడ్చిందని చెప్తాం, నవ్వినప్పుడు నవ్విందని చెప్తున్నాం, డిసిజన్ తీసుకున్నప్పుడు సరైన డిసిజన్ తీసుకున్నాని చెప్తాం. కానీ ఫారం బ్యాక్ బ్యాచ్ ఉండే పాపం తనుజాకు వచ్చేసి మనం అనవసరంగా వాళ్ళ మీద అంటే వాళ్ళు ఏదో అన్నారు మనం తనుజకు అన్నం కరెక్ట్ కాదు. కాకపోతే ఏంటంటే మనకి ఎలా ఉంటుందంటే సేమ్ bigg boss హౌస్ లాగే రెచ్చిపోతుంటే ఇంకా రెచ్చగొడతారు అన్నట్టు, రెచ్చిపోతే రెచ్చిపోతామండి, రెచ్చిపోతాం, కళ్ళల్లో ఏదో చక్రాలు కనిపిస్తున్నాయి అన్నట్టు రెచ్చిపోతే రెచ్చిపోతాం అన్నట్టు పోరం పోకు బ్యాచ్ ఉంటుంది సార్. అమ్మా నాన్నల పేర్లు కాకపోతే నా అమ్మో నాన్న ఉంటే పేర్లు పెడతారు, వాళ్ళకి అమ్మా నాన్న లేకపోవడం వల్ల, నాన్న లేకపోవడం వల్ల, లేకపోతే నాన్నలు ఉండడం వల్ల ఏ పేరు పెట్టాలో తెలియక వాళ్ళ పేర్లు పెట్టుకోలేరు. వాళ్ళు సోషల్ నెట్వర్క్ లో వాళ్ళ పేరు వాళ్ళు పెట్టుకోలేరు, ఫోన్ నెంబర్ ఇస్తూ మాట్లాడలేరు, నా పేరు ఇదే అని చెప్పలేరు. మన కౌంటర్ వేస్తే సిగ్గు లజ్జ లేకుండా కాము ఊరుకుంటారు, మళ్ళీ ఇంకేదో కౌంటర్ వేస్తారు వాళ్ళ అమ్మ నేర్పింది భాషతో. కాబట్టి అలాంటి వాళ్ళు కౌంటర్ ఇవ్వాలని మనం కొంచెం ఇస్తుంటాం, వాళ్ళకి ఇంకో దించాలని. సో ఆ కోణంలో కానీ నిజంగా తనూజ గారు లేకపోతే మిగతా సుమన్ శెట్టి అన్న బ్యాచ్, లేకపోతే ఇంకో బ్యాచ్ ఇంకో బ్యాచ్ ఇంకో బ్యాచ్, ఎవరి మీద మనకి కోపం ఉండదండి. ఎందుకంటే ఇక్కడ అందరూ ఆడడానికి వచ్చారు. కానీ పోరంపోకు బ్యాచ్ మీద దించాలనే మనం చేస్తుంటాం. మొత్తం పోరంపోకు బ్యాచ్ జాగ్రత్త. అయితే పోరంపోకు బ్యాచ్ మాకంటావాడు అందరు కాస్త క్షమించండి, అంత తప్పు, అందరూ చాలా మంచివారు. ఎవరు పోరంపోకు బ్యాచ్ అంటే కింద చూడండి లాంగ్వేజ్ వస్తుంటుంది చూడండి, ఆడు పోరంపోకు ఫ్యామిలీ నుండి వచ్చాడు. ఇక సుమన్కి సారీ చెప్పి క్లారిటీ ఇచ్చిన భరణి, సుమన్ శెట్టికి క్లారిటీ ఇచ్చారు భరణి అంటే సుమన్ శెట్టి అన్న వైపు బాల్ విసురుతున్నారండి. సుమన్ శెట్టి వైపు అందరూ అందరూ బాల్ విసురు, భరణి గారు ఏంటంటే ఆయన హైట్ తో ఏంటంటే ఇలా బాల్ పట్టారు. మొత్తానికి అతి ఎక్కువ బాల్ తనుజ పట్టింది. నెక్స్ట్ పొజిషన్ లో భరణి గారు బాల్స్ పట్టారు, తర్వాత మిగతా వాళ్ళు ఆ బాల్ టాస్క్ లో. కానీ ఇక్కడ ఏమైందంటే సుమన్ అదేంటన్నా నా దగ్గరకు వచ్చిన బాల్ కూడా నువ్వే పెడుతున్నావు అని చెప్పి సుమన్ ఫస్ట్ ఇది అయ్యాడు. రెండోసారి మూడోసారి పట్టినప్పుడు కూడా సుమన్ కొంచెం సీరియస్ అయ్యాడు. నువ్వు నా దగ్గరకు వచ్చి పడుతున్నావు ఏంటన్నా, నాకు బాల్ లేకుండా చేస్తున్నావు ఏంటన్నా అని చెప్పి సుమన్ వాపోయాడు. అయితే ఆ విషయానికి వచ్చేసి భరణి గారు వచ్చేసి అగ్రెసివ్ అవ్వలేదు. సుమన్ ఏమనుకో, ఈసారి నువ్వు నేను పక్క పక్క నిల్చోవద్దు, ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే బాల్ వచ్చినప్పుడు ఆ ఇంటెన్షన్ లో ఆ బాల్ అందుకోవాలని ఇంటెన్షన్ లో మనం ప్రయత్నం చేస్తాం, కానీ అది నీ బాల్ నా బాల్ అని చూడను నేను, అది నాకు బాల్ వస్తే పట్టుకుంటాను, నా హైట్ అడ్వాంటేజ్ వల్ల నేను ఒకటి పట్టుకుంటున్నాను ఒకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నీకు ఇవ్వకూడదని కాదు, పైగా ఆ బాల్ నువ్వు పట్టుకోలేకపోయావు అనుకో, నేను నీకైనా వదిలేసాను అనుకో, ఆ బాల్ అనవసరం కింద పోద్ది. కానీ ముందు ఏదో ఒకటి నేను నేను పట్టుకోవాలి కదా అని ఉద్దేశంతో పట్టుకుంటున్నాను. ఇన్నాళ్ళు పద్నాలుగు వారాలు మనం కలిసి ఉన్నాం, బాగా చేసాం, ఈ ఒక్క దిన వల్ల మాత్రం నా మీద నువ్వు బ్యాడ్ పెట్టుకోకు, బ్యాడ్ ఇంప్రెషన్ తెచ్చుకోకు, ఎనీహో ఏదైనా నువ్వు నేను ఈసారి పక్క పక్క నిల్చోవద్దు, దూర దూరం నిల్చోవద్దు, దానివల్ల ప్రాబ్లం వస్తుంది అని చెప్పి పాపం భరణి సారీ చెప్పి హగ్ చేసుకుని క్లారిటీ ఇచ్చాడండి. ఏదైనా సరే కూర్చొని మాట్లాడితే వచ్చేస్తుంది అంటారు చూసారా, అది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం. మనం ఏదైనా తప్పు జరిగినా ఏం జరిగినా నిల్చొని మాట్లాడి ఎదురు వ్యక్తికి, శంకర్ దాదా ఎంబీబీఎస్ లో చిరంజీవి గారు చెప్పారు కదండి, ఒక్కసారి హగ్ చేసుకుంటే అన్ని పోలా అని. మొత్తానికి ఏంటంటే అందుకే ఆ శంకర్ దాదా గారు తమ్ముడు గారి శిష్యుడైన ఈ భరణి గారు వచ్చేసి కౌగులించుకొని మరి సుమన్ శెట్టి గారు చెప్పడం, దానివల్ల ఏంటంటే బంధాలు నిల్చుంటాయి. అందుకనే బంధాల భరణి, బాండింగ్ భరణి అంటూ బంధం మీద ఆయనకంటూ ప్రత్యేకత ఏర్పడింది. ఆ బంధాలతో ఆయన నెట్టుకుంటూ వచ్చారు. ఒక్కోసారి ఆ బంధాలతో కొట్టుకుపోయారు అన్నాం కానీ లేదు లేదు నెట్టుకుంటూ వచ్చారు బంధంతో. ఈ రోజు ఆ బంధానికి ఆయన ఇచ్చిన ప్రయారిటీతో ఈ స్థాయి వరకు ఉన్నారు. ఒక్కోసారి ఫేక్ బంధాలు ఉంటాయి కదా, అవతల అవతల ఉండే ఫేక్ బంధాల వల్ల నష్టపోయారు. కానీ ఫేక్ బంధాలు ఎక్కడ నుండి ఉన్నాయంటే వెన్నుపోటు పొడిచిన వాళ్ళు. కానీ తనుజాది దివ్యాది మాత్రం నిజమైన బంధం, వాళ్ళిద్దరి మీద నేను అగెనిస్ట్ చెప్పేది ఇది కాదు. మిగతా బంధాలు ఇప్పుడు మళ్ళీ సుమన్ శెట్టిది మంచి బంధమే, మిగతావన్నీ ఏంటంటే ఆయన వెన్నుపోటు పొడిచే బంధాలే. ఇక చూస్తూనే ఉందండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సేమలు గట్టిగా కొట్టేయండి. నమస్తే.